దేశంలోని పలు ప్రాంతాల్లో వరుస బాంబు బెదిరింపు ఘటనలు పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. తాజాగా పంజాబ్ చండీగఢ్ సెక్టార్ 32లోని ఓ మానసిక ఆరోగ్య కేంద్రానికి ఈమెయిల్ ద్వారా బాంబు బెదిరింపు వచ్చింది. అప్రమత్తమైన బాంబు స్క్వాడ్, పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనాస్థలికి చేరుకున్నారు. సెక్టార్ 32 పరిధిలో ఉన్న వారందరినీ ఖాళీ చేయించారు. తనిఖీల్లో ఏమీ లభ్యం కాలేదని పోలీసులు తెలిపారు. ఈమెయిల్ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. గత నెలలో ఈమెయిల్ ద్వారా ఢిల్లీలోని పలు పాఠశాలలకు బాంబు బెదిరింపులు వచ్చాయి. పోలీసుల తనిఖీల్లో ఎటువంటి అనుమానాస్పద వస్తువులు లభ్యం కాలేదు. రష్యా కేంద్రంగా ఈమెయిల్స్ వచ్చినట్లు అధికారులు గుర్తించారు. నిందితుల కోసం గాలిస్తున్నారు.
मैं बढ़िया।